తరేయను మన్నవా అమ్మెలా ద నెక్స్ట్ ఇవ నెక్స్ట్ నేనుకి ಬೇಕಾಗಿರೋక ఫస్ట్ హ హ డైరెక్ట్ బద్పతిదంగే ఆడకైతేదా ఈ బస్ స్టాప్ అయిన తక్షణ బస్ న అట్టుకొందవే బస్ స్టాప్ న యావ బస్సిదవే అంటే అలా నోడ్కొన ఆలస్ బసతతියා హ్ ఫస్ట్ నోడ్బెకో అద యా కరెక్ట్ గా యావ రూట్ కు ಹೋಗుత అంటే అలా నోడ్కొండే అట్టుబెకో బస్ న

No le